Praise lord. మన ప్రభు అనే యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి దినము మనం వింటున్నాము, ఎంతో బలపడుతున్నాము. దేవుని యొక్క వాక్యము మన యొక్క పాదములకు దీపమై ఉంటుంది, మన యొక్క త్రోవలకు వెలుగునే ఉంటుంది. వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే సరిచేస్తుంది. కనుక ప్రతి దినము దేవుని యొక్క వాక్యంతో మనం పోషింపబడుతున్నాం. కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాటను వినే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నాయన ప్రభా, మరి నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము వింటుండగా ఆ వాక్యం మా హృదయంలోనికి వెళ్ళి నాయన ప్రభా మా యొక్క మనసును మా యొక్క ఆలోచనను నాయన సరిచేసే నాయన ప్రభా నీ మార్గమును నడిపించే మార్గాన్ని నీవే మాకు అనుగ్రహించండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ఫలింపచేసి నీ కృపగల హస్తాలతో దీవించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వినయంతో అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనము చాలా మంది అందరము చాలా మందినే కాదు కానీ అందరము ఏదైనా శోధన ఏదైనా శ్రమ వచ్చిందనుకోండి ఏమైపోతాం, మనం భయపడిపోతాం, కంగారు పడిపోతాం, చాలా గలిబిలితో ఉంటాం. ఏది కూడా మనకి ఆ ఆలోచనలు ఇంకా అదే శ్రమలో మనం చూస్తూ ఉంటాం. సహజంగా అందరూ ఇదే భయంతో ఉంటారు, అందరిలో ఉంటుంది. పరిపక్వము చెందినటువంటి విశ్వాసులో ఆ భయం ఉండదు. శ్రమలో మహాదానందంగా ఇది నాకు ఒక ఆపర్చునిటీ అని తీసుకుంటారు. అదేంటండి శ్రమ వస్తే ఆపర్చునిటీ ఏంటని మీరు అడగొచ్చు. మనం ఎప్పుడైతే శ్రమ వచ్చిందో ప్రభు యొక్క కన్నులు మన మీద ఉంటాయి, మన యొక్క పాదాలు దేవుని సన్నిధిలో ఉంటాయి. అది ఒక మనకు ఆపర్చునిటీ. అందుకనే ప్రభు ఒక్కొక్కసారి మనకు కావాలని శ్రమ ఇవ్వచ్చు, లేదంటే మనంతటగా మనంగా మన చేతులారా మన శ్రమలు కొని తెచ్చుకోవచ్చు, లేదా సాతాను యొక్క శోధన రావచ్చు, లోకానుసారమైనటువంటి శోధనలు అనేకమైన రావచ్చు. ఏది వచ్చినప్పటికీ కూడా దేవుని యొక్క పర్మిషన్ లేనిదే ఏ శ్రమ, ఏ శోధన, ఏ కష్టము, ఏ నష్టము మన యొద్దకు రాదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందరము క్రైస్తవులమే. శ్రమ అనేది అందరూ భయపడతారు. యేసు ప్రభు వారి శిష్యులు కూడా భయపడ్డారు. పేతురు ప్రభు దగ్గర ఉంటూ ఉన్నవాడు ఏమన్నాడంటే, ప్రభా నీ గుండెకి నా గుండె అడ్డు ప్రభా అని మాట్లాడిన పేతురు ఆ గెత్సెమనే తోటలో ఎప్పుడైతే ప్రభుని ఆ పట్టుకున్నారో వెంటనే అందరూ స్కాటర్ అయిపోయారు, పారిపోయారు, ఎవ్వరు లేరు. పేతురు ముమ్మారు బొంకాడు, ఆయన ఎవరో నాకు తెలియదని అబద్ధం ఆడాడు. చూసారా, భయము ఏం చేస్తుందంటే శోధన వచ్చిన వెంటనే భయం మనల్ని ఇంకా పరిగెత్తేవానిగా చేస్తుంది. కనుక మనం ఎప్పుడు కూడా శ్రమనే చూడొద్దు, శ్రమలో క్రీస్తుని చూసేవారిగా మనం ఈ రోజు ఉండాలి. అది పరిపక్వం చెంది చెందినటువంటి క్రైస్తవులో ఉన్నటువంటి ఒక గొప్పతనం. అది క్రీస్తు మనకి ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్.
యేసు ప్రభు ఉన్నంతసేపు శిష్యులకి ఎవరికి కూడా భయం లేదు, అంతగా భక్తి లేదు, అన్ని శ్రమలు అన్ని శోధనలు లేవు. ఎప్పుడైతే ప్రభువారు సిలువలో మరణించారో ఆ టైం మొదలుకొని వారిలో గొప్ప కార్యాలు, ఉజ్జీవము, శ్రమను చూడలేదు వాళ్ళు. శ్రమలో చాలా ఆనందపడ్డారు. క్రీస్తు కొరకు హతసాక్షులు అవడానికి సిలువ మరణము పొందారు. శ్రమను అస్సలు చూడలేదు. భూ దిగంతముల వరకు వెళ్ళేవారు. సువార్తని కష్టాల్లో, నష్టాల్లో, శోధనలో, సమస్యల్లో, శ్రమల్లో దేవుని ప్రకటించారు. శ్రమ మనల్ని ఏం చేస్తుందంటే ప్రభు పాదాల యొద్ద నిలబడుతుంది. అదే దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప గిఫ్ట్. శ్రమ మనల్ని ఏం చేస్తుందంటే మన యొక్క విశ్వాసానికి ఒక పరీక్షగా నిలబడుతుంది. ఆ శ్రమలో విశ్వాసిగా నీవు నేను ఆ యొక్క ఆ విశ్వాసాన్ని మనం గట్టిగా పట్టుకుంటే మనకి జీవ కిరీటము పొందుపరచబడి ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన కొరకు దాచబడి ఉంది. పరిపక్వం చెందిన విశ్వాసి ఎలా ఉంటాడంటే నూట పన్నెండో కీర్తన ఏడవ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది. అతని యొక్క హృదయములో యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. తన యొక్క హృదయం అంతా కూడా ప్రభుతో నింపబడి ఉంటుంది, దేవుని యొక్క వాక్యంతో నింపబడి ఉంటుంది. ఎటువంటి శోధన, ఎటువంటి సమస్య, ఎటువంటి విధమైనటువంటి ఆ దుర్వార్త వినబడినప్పుడు కూడా నా ప్రభు చూసుకుంటాడులే, నా క్రీస్తు నాతో ఉన్నాడు, నా ప్రభువుకి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యపరచగలడని ఎంతో నెమ్మదితో ఉంటారు. అది క్రీస్తులో మనం ఎప్పుడైతే నిలబడతామో శ్రమను మనం చూడం, యేసయ్యను చూస్తాం. చివరగా నా మాటలు ముగించే ముందుగా ప్రతి క్రైస్తవునికి శ్రమ అనుభవం ఉండాలి. గాఢాంధకార అనుభూతి ప్రతి క్రైస్తవుడు పొందుకోవాలి. ఆ శ్రమలో యేసయ్య యొక్క కన్నులు మన మీద ఉంటాయి. శ్రమ లేదనుకోండి మనం ఎక్కడ ఉంటాం? చక్కటిగా చక్కగా ఆహ్లాదకరంగా లోకానుసారమైన యొక్క జీవితంలో విచ్చలవిడితనంతో మనం జీవిస్తాం. అందుకనే ఆ లోకానుసారమైన సౌఖ్యాన్ని నా బిడ్డలు పొందుకోకుండా లోకంలోకి వెళ్ళి నరకపాత్రులు కాకూడదని ప్రభు మనకి ఏం చేస్తాడంటే చిన్న చిన్న శోధనలు, చిన్న చిన్న సమస్యలు పెట్టి ఆయన్ని మనల్ని టర్న్ చేస్తాడు ఆయన యొక్క మార్గంలోనికి. ఆ టర్నింగ్లో మనం కరెక్ట్ నిర్ణయం అని ఎప్పుడైతే తీసుకొని ప్రభు చెంతకి ఎప్పుడైతే వచ్చామో నరకపాత్రులము కాము నా ప్రియ సహోదరి సహోదరుడా, నిత్య జీవానికి మన వారసులం అవుతాం. కీర్తనకారుడు అంటాడు పద్దెనిమిది కీర్తన ఆరో వచనంలో, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెడితిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో నా మొర విని నాకు జవాబు ఇచ్చాడని కీర్తనకారుడు అంటాడు. నిజంగా శ్రమ లేదనుకోని మనం ప్రార్థన చేయమండి, ప్రార్థన చేయం.
చాలా సౌఖ్యంగా ఉంటాం. టీవీల ద్వారా, రకరకాల ఎంటర్టైన్మెంట్ ద్వారా అందులో పడిపోయి దేవుని మర్చిపోతాం. అందుకనే మనకు శ్రమ రావాలి, క్రీస్తుకు దగ్గర అవ్వాలి మనం ప్రతిదినము కూడా. యోబు భక్తుడు అంటాడు, ఆయన చక్కని మాట అంటాడు, ఆయన నడుచు మార్గం ఆయనకి తెలుసు, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె మార్చబడ్డానని. ఆయనకి ఆ శోధనే రాలేదనుకున్న ఆ కష్టమే సాతాను ద్వారా వచ్చినప్పటికీ కూడా, దేవుని యొక్క పర్మిషన్తో వచ్చినప్పటికీ కూడా ఆ శోధనలో, ఆ కష్టాల్లో యోబు నిలబడ్డాడు కనుక పోయిన దానికి రెండు రెట్లు దేవుడు ఘనతనిచ్చాడు యోబు యొక్క లైఫ్లో. అట్లా మనము శ్రమ వచ్చిందని కంగారు పడవద్దు. శ్రమలో ప్రభును చూడండి, అంతే తప్ప శ్రమను చూస్తే ఆ శ్రమ మనల్ని ఇంకా కృంగదీస్తుంది, అది పెద్ద కొండలా కనబడుతుంది. కనుక శ్రమలో క్రీస్తుని చూస్తే ఆ సమస్య, ఆ శోధన, మీరు దేని కొరకైతే ఇబ్బంది పడుతున్నారో అది చిన్నగా కనబడుద్ది. ప్రభులో దాన్ని మనం ఈజీగా జయించవచ్చు. చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా మనం దాన్ని కేర్ చేయం నా ప్రియ సహోదరి సహోదరుడా. కనుక శ్రమలో ప్రభు వైపుకు చూడండి. ప్రతి సమస్య నుంచి దేవుడు గొప్ప విడుదల అనుగ్రహిస్తాడు. ఒక మంచి పాట ఉంటుంది, శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను అని. శ్రమలలో మనకు ఆదరణ కలిగించేది ఏంటంటే దేవుని యొక్క వాక్యము. కనుక ఎప్పుడైతే శోధన, ఎప్పుడైతే సమస్య మనకు కనబడిందో ఎక్కువగా దేవుడి మీద ఆధారపడండి, వాక్యాన్ని చదవండి. వాక్యము మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. దేవుడే వాక్యముగా ఉన్నాడు కనుక ఆయన మనతో మాట్లాడి మనల్ని ఎటువైపుకి వెళ్ళాలో ఆయన యొక్క రైట్ వేని మనకి అనుగ్రహిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. God bless you.